Hi friends, welcome to my channel Midhu super kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి డ్రై ఫిష్ టమాటా అండి. చాలా బాగుంటుంది టేస్టు. ఇగో ఇలా చెయ్యండి, నేను చేసినట్టయితే సూపర్గా ఉంటుంది టేస్ట్. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఆ కడాయిలో ఒక 4 స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక కొంచెం జీలకర్ర సోంపు వేసుకోవాలి. అవి చిటపటలాడిన తర్వాత కచ్చకచ్చగా దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడైతే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న డ్రై ఫిష్ వేసుకోవాలి. డ్రై ఫిష్ని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని చాలాసేపు ఫ్రై చేయాలండి. ఇలా చేస్తే అసలు నీసు స్మెల్లే రాదు, చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, ఇలా చాలాసేపు ఫ్రై అయిపోయిన తర్వాతనైతే ఇగో ఇలా రావాలి కలరు. ఇప్పుడైతే ఒక స్పూన్ వరకు అయితే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలిపి ఒకసారి అయితే ఇగో ఇలా పసుపు వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. దీనికైతే చాలా ఆయిల్ పడుతుంది, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా కలిపేసుకొని కలర్ కూడా ఇలా కావాలి.
కొంచెం.
మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇగో ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో ఫిష్కి పట్టేలాగా కొంచెం లైట్గా కారమును కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కొంచెం మంచిగా కలిపేసుకోవాలి. చాలామంది అయితే డ్రై ఫిష్ అంటేనే అసలు తిననే తినరు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. డ్రై ఫిష్ టమాటా అయితే సూపర్గా ఉంటుంది టేస్ట్. చాలామందికి అయితే అసలు నచ్చదు, స్మెల్ అంటే కూడా నచ్చదు. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా కూడా వేసుకోవాలి. కొంచెం టమాటా ఎక్కువగానే వేయాలి. వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకొని మగ్గడానికి ఒక 5 మినిట్స్ అలా క్యాప్ పెట్టుకుంటే మంచిగా మగ్గిపోతుంది. చూడండి, ఇదిగో క్యాప్ తీసాను, ఎలా మగ్గిపోయిందని చూడండి. క్యాప్ తీసుకొని ఇలా మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. టమాటా మొత్తం మగ్గిపోయింది. ఇప్పుడు మన టేస్ట్కి సరిపోయేంత కారం వేసుకోవాలి.
మేమైతే 2 స్పూన్ వేసాము. అలాగే ధనియాల పౌడర్ కూడా మేమైతే 1.5 స్పూన్ అయితే వేసాము. వేసి ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. ఇప్పుడైతే సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని దీంట్లో కొంచెం చింతపండు జ్యూస్ కూడా పోయాలి. దాంతోనే టేస్ట్ వస్తుంది, కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది అన్నమాట. మీ ఇష్టం, మీరు మీ ఇష్టం ఉంటే పోసుకోవచ్చు, లేదంటే వదిలిపెట్టండి. మేమైతే కొంచెం పోస్తాము. కొంచెం అంటే కొంచెం, ఎక్కువ పోయొద్దు. కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. వేసుకొని అయితే ఇక క్యాప్ పెట్టుకోవాలి. అంతే అండి. ఇగో ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు ఉంచుకోవాలి. లాస్ట్కి అయితే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే టమాటా డ్రై ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వస్తా. Bye bye.